దివ్య శ్రీను చేతుల నుండి తప్పించుకొని తనైతే పరిగెట్టుకొని పారిపోతూ ఉంటుంది. అది చూసి సీను అయితే చిలకమ్మ ఆగు, చిలకమ్మ, చిలకమ్మ ఆగు అంటూ దివ్య వెంట పడుతూ ఉంటాడు. అయినా సరే దివ్య సీను నుండి తప్పించుకోవాలని చెప్పి తనైతే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక కారులో కూర్చొని దాగుండిపోతుంది. ఇక సీను అయితే దివ్యని ఎంత నెతికినా సరే దివ్య కనిపించదు. ఇంతలో అక్కడ ఉన్న కార్ డ్రైవర్, ఆ కార్ ఓనర్ అయితే వస్తారు. అది చూసి దివ్య అయితే నేను ఇప్పుడు ఇతనితో పాటు వెళ్ళిపోతానని చెప్పి అనుకుంటుంది. ఇక అక్కడ ఉన్న సీను అయితే దివ్యని నెతుకుతూ ఉంటాడు. అయినా సరే దివ్య కనిపించకపోయేసరికి కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో ఆ కార్ ఓనర్ అయిన శశికాంత్ ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చి ఆ కార్ని అయితే తీస్తూ ఉంటాడు. ఇక అది చూసి దివ్య అయితే అక్కడే అలా కారులో కూర్చుని ఉంటుంది. ఇక శశికాంత్ అయితే ఫోన్లో మాట్లాడుతూ కార్ని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక వెనక ఉన్న దివ్యని గమనించక అతను తీసుకున్న తీసుకున్న బ్యాగ్ని అయితే కారు లోపల పెట్టేసి తనైతే కార్ కార్ డ్రైవ్ చేస్తూ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక దివ్య కూడా సునంద వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక శశికాంత్ అయితే కారు దిగ్గానే వెంటనే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి దివ్య కూడా కారు దిగి బయటకు వచ్చేస్తుంది. ఇంతలో దివ్య అయితే ఎవరికి కనిపించకుండా చెట్ల పొదల దగ్గర అయితే దాక్కుని ఉంటుంది. ఇంతలో ఆ శశికాంత్ అయితే లోపలికి వెళ్ళిపోయిన వెంటనే దివ్య అయితే బయటకు వచ్చి అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికైతే ఆదిత్య కారులో వస్తాడు. ఆదిత్య కారులో రావటంతో ఆనంది అయితే ఆదిత్య దగ్గరకు వెళ్తుంది. ఇక అక్కడే ఉన్న దివ్య అయితే కారులో వచ్చింది ఎవరా అని చెప్పి ఇలా చూస్తూ ఉంటుంది. చూసే లోపే ఆనంది వచ్చి ఆదిత్యకు అడ్డంగా నిలబడి ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. అలా ఆనంది ఆదిత్యతో మాట్లాడుతూ ఉండగా దివ్య అయితే వాళ్ళు ఎవరు అని చెప్పి చూడటానికైతే ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా అది గమనించక ఆనందితో అక్కడే అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దివ్య అయితే వీళ్ళు ఎవరు అని చెప్పి చెప్పి తెలుసుకోవాలని తనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అక్కడ ఉన్న దివ్యాని గమనించగలడా? గమనిస్తే ఏం జరుగుతుంది? If you like this video, please subscribe our channel.